Hello friends, welcome back to Ravi Jaya fashions. ఇప్పుడైతే కన్నా మనము బ్లౌజ్కి ఏదైనా డిజైన్ పెట్టాలంటే కంపల్సరీగా క్యాన్వాస్ అనేది యూజ్ చేస్తామండి. అది వచ్చేసి మనం లైనింగ్కి ఐరన్ చేసినప్పుడు క్యాన్వాస్ అనేది లైనింగ్కి అంటుకోవట్లేదక్క అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారన్నమాట. వారి కోసం అయితే ఈ వీడియో అండి. మనకి క్యాన్వాస్లో రెండు రకాలు అయితే ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి మనం షర్ట్కి కాలర్కి వాడతాం కదండి, ఆ క్యాన్వాస్ పేపరు. అలాగే ఇది వచ్చేసి మనం బ్లౌజులకు వాడేటువంటి నార్మల్ క్యాన్వాస్ అండి. ఇది కొంచెం పేపర్ లాగా ఉంటుందన్నమాట. షర్ట్ కోసం వాడే కాలర్ నెక్ వాటికి వచ్చేసి కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది, గమ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది ఐరన్ చేసిన వెంటనే అంటుకుంటుంది. ఇదైతే అంటు త్వరగా అయితే అంటుకోదన్నమాట. అలాంటప్పుడు మనము క్యాన్వాస్కి ఏ ఏ వైపు అయితే మనం గమ్ లాగా వచ్చింటుందో ఆ వైపున లైట్గా గమ్ మనము ఫెవికాల్ ఉంటుంది కదండి, దాన్ని అప్లై చేసేసి ఈ విధంగా ఐరన్ చేసుకున్నామంటే మనకి ఈజీగా అయితే స్టిఫ్గా అంటుకుపోతుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.